హాయ్ అండి, మన ఆంధ్ర స్టైల్లో ఒకటండి ఇది పాలకూర పప్పు అండి. అసలు ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని దీంతో ఒక ఆనియన్ నంచుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి చెప్పుకునే ముందుగా welcome back to my channel Vasudha works. ఇదిగోండి, ఈ పాలకూర పప్పు కోసం నేను ఈ బౌల్తో ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. కడిగి అందులో 3 కప్పులు వాటర్ వేసానండి. తరువాత కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూరని నీట్గా కట్ చేసేసుకోండి. చిన్న చిన్న పురుగులు ఏమైనా ఉంటే పోతా, ఇసుకున్నా పోతుంది. ఇలా మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఆ పాలకూరని ఆ పప్పులో వేసేసానండి. వేసిన తర్వాత ఒక చిన్న సైజ్ అయినా పర్వాలేదు, చిన్న సైజ్ అయితే 2 వేయండి. మీడియం సైజులో ఉన్న ఆనియన్ ఒకటి ఇలా పీసులుగా చేసుకుని వేయండి. పసుపు వేయండి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము అండ్ 2 పచ్చిమిరపకాయలు కూడా వేయండి. ఇందులో 2, 3 అది మీ యొక్క కారాన్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుందండి. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ గడ్డుప్పు అండి. కొంచెం ఉప్పు పెద్దగా ఉంది కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఇంకా కాస్త వాటర్ వేయండి. అంటే మొత్తం 4 కప్స్ అండి వాటర్ వేసాను. ఎందుకంటే పాలకూర ఉడుకుతున్నప్పుడు వాటర్ కూడా దాని నుంచి వస్తుంది కాబట్టి వాటర్ సరిపోతుందండి. మరి ఎక్కువ వేసారంటే పలచగా అయిపోతుంది. తర్వాత మనం చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇగోండి, ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 4-5 విజిల్లు రానియండి. ఎందుకంటే కందిపప్పు ఉడకాలి కాబట్టి. అదే మనం కందిపప్పు ముందుగా నానబెట్టుకొని తీసుకున్నామంటే 4 విజిల్లు వస్తే సరిపోతుందండి. ఇగోండి, ఇలా విజిల్ మొత్తం పోయినంత వరకు ఉంచండి. ఇప్పుడు నాకు టైం లేదు కాబట్టి నేను ఇలా విజిల్ అయితే తీసేస్తున్నాను బయటికి. చూడండి, విజిల్ తీసేటప్పుడు స్టాండ్ అయితే ఇలా చేతులతో గట్టిగా పట్టుకోండి, లేదంటే మనం ఫేస్ పైకి వస్తుంది. పట్టుకుని ఇలా వెనక నుంచి నెట్టండి పైన లిడ్ని. ఆ ఆవిరి మన ఫేస్ పైకి వచ్చి చాలా డేంజర్ అండి అది. ఇదిగోండి, పప్పు అయితే ఉడికింది. ఇప్పుడు దీన్ని నేను పప్పు గుత్తుతో అయినా మ్యాష్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా గరిటతో అయినా మ్యాష్ చేసుకోవచ్చు అండి. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి పప్పుని. అప్పుడు మనకి ఆ పాలకూర టేస్ట్ తగులుతుంది నోటికి. ఇప్పుడు ఈ పప్పులోకి ఏమో చింతపండు తీసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇలా మగ్గు వేసుకోవాలండి. ఇలా చింతపండు వేయటం వలన టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ పాలకూర చిన్న స్మెల్ వస్తుంది అనుకుంటారు కదండి చాలామంది, ఆ స్మెల్ కూడా పోతుందండి. ఆ స్మెల్ పోవడానికి అని చెప్పి రోస్ట్ చేసి పాలకూర పప్పులో వేస్తారండి. అలా వేయొద్దు, ఇలా డైరెక్ట్గా వేసుకుంటే బాగుంటుందండి. నేను ట్రై చేశాను, బట్ నాకు ఇలానే నచ్చింది. ఇప్పుడు దాన్ని ప్రక్కన పెట్టుకొని ఇంకో పైన ఇదిగోండి మూకుడు పెట్టుకున్నానండి, మట్టి పాత్ర. ఇందులో 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఇలా మట్టి పాత్రలో పప్పులు ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్ వండితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇదిగోండి, నేను ఒక హాఫ్ వెల్లుల్లిపాయ అయితే వేసేసానండి ఇలా రెబ్బలు తీసి. తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ పప్పు ఉడికేటప్పుడు ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇదిగోండి, ఇవి ఇలా రోస్ట్ అవ్వాలండి.
కారం మాత్రం ఎవరు ఎంత తింటారో, ఘాటుగా కావాలి అనుకుంటే పర్లేదండి, ఒక 5-6 వేసుకోవచ్చు ఇందులో. లేదు లైట్గా తింటామంటే ఇలా 2 సరిపోతుంది. ఒక కరివేపాకు రెబ్బ వేసుకొని జీలకర్ర ఆవాలు హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇందులో రోస్ట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఆల్మోస్ట్ రోస్ట్ అయిపోయినాయి. హై ఫ్లేమ్లో పెట్టండి ఇలా మట్టి పాత్రలో వండేటప్పుడు, లేదంటే పాత్ర చల్లగైపోతుంది. ఇలా తాలింపు రోస్ట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పప్పు పాలకూరని ఇందులో వేసేయాలండి. వేసి ఉడికించాలండి. ఇప్పుడు మనము ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది, ఎందుకంటే పాలకూర పప్పుని ఉడికించేటప్పుడు మనం వేసుకున్నాం half table spoon. And half table spoon కారం అండి, మసాలా కారం వేసాను. అండ్ ఇంగువ పౌడర్ అండి వేసుకొని అన్నీ ఒక్కసారి బాగా పప్పులో కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు ఈ టైంలో సాల్ట్ చూసుకోవచ్చండి, సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి 2 నిమిషాలు మూత పెట్టిన తర్వాత ఇలా ఉడుకుతుందండి. మనకి ఇంకా ఒక్క పప్పే చారు వద్దు, ఇదే కలుపుకొని అన్నంలో తినాలంటే ఇలా సర్వ్ చేసుకోవడమేనండి. ఇదిగోండి ఎంతో టేస్టీ అండ్ విత్ ఇన్ మినిట్స్లో అయిపోయి పాలకూర పప్పు రెడీ. Thank you.